కొంచెం హ్యాపీగానే ఉంది, అలానే బాధ కూడా ఉందన్నమాట. హ్యాపీనెస్ ఏంటి, బాధ ఏంటి అనేసి అనుకుంటున్నారండి. ఏముండిద్దండి, ఇప్పుడు మనం ఏదైనా ఒకటి మొదలుపెట్టినప్పుడు అది సక్సెస్ అయితే చాలా హ్యాపీగా ఉండిద్దే కదా. సో ఇంకా సక్సెస్ అయితే ఇంకా బాగుండిద్ది. సో ఏదేమైనా కానీ మనము ఇప్పుడు వరకు వచ్చి ఇది కూడా మనం దక్కించుకున్నామంటే హ్యాపీ అనే చెప్పవచ్చు. ఎందుకంటే దీనికోసం ఎంతోమంది అండి ఎదురు చూస్తారు. ఈ ఒక్క లెటర్ కోసం పాపం ఎంత కష్టపడి కొంత పోగొట్టుకొని, అలానే కొంత అంటే మనకు రకరకాలుగా ఉండిద్ది. కానీ ఫైనల్గా మన చేతుల్లోకి ఇది వచ్చిన తర్వాత ఒక సక్సెస్ అనేది మనకు వచ్చిద్ది. బట్ సక్సెస్ అనేసి అంటే ఇది వచ్చేంత వరకు ఓకేనండి. కానీ మనకి యూట్యూబ్ ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా ముందుకెళ్ళాలి అంటే సో ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయని నేను ఇప్పుడే తెలుసుకుంటున్నానండి. ఏమంటే అసలు బేసిక్ కూడా తెలియదు అనమాట. ఓ ఇది ఒక్కటి వస్తే మనం యూట్యూబ్లో సక్సెస్ అయిద్ది అనేసి అనుకుంటామండి. కానీ చాలా ఉంటాయి. ఎందుకంటే మనకు తెలిసింది ఇంత పర్సెంటేను, మనకు తెలియాల్సింది ఇంత ఉందండి. అదేనండి యూట్యూబ్ గురించి. యూట్యూబ్ గురించి బేసిక్ కూడా అసలు నాకు తెలీదు. ఎందుకంటే మనకి ఒక 5 ఇయర్స్ నుంచి ఏమో కరెక్ట్గా మనకి యూట్యూబ్ గురించి కొంచెం, యూట్యూబ్ అంటే వీడియోస్ గురించి, యూట్యూబ్ అంటే ఏంటి, అసలు యూట్యూబ్లో ఇవన్నీ చేయొచ్చు అనేది జస్ట్ ఒక 5 ఇయర్స్ ఉంది. అంతకుముందు పెద్దగా మొబైల్ ఉండేది కాదు మా చేతిలో, పెద్దగా ఏం తెలిసేది కాదు, నెట్ ఉండేది కాదు. మనకి 2010, 11లో మనకి ఎట్లా ఉండేదండి, ఇంత నెట్ ఉంది అసలు, ఎంత ఫెసిలిటీ ఉందా. మనము ఎయిర్టెల్ కార్డులు తీసుకొచ్చుకొని గీకి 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 దాన్ని ఎంటర్ చేసుకొని ఆ వచ్చిన 20 రూపాయలు దాంట్లో ఒక 3 రూపాయలు ఏమో కట్ చేసుకుంటాడు. మిగతాది మనం ఏం చేస్తామండి, మిగతాది ఫోన్ మాట్లాడుకోవటానికి అయిపోయిద్ది బ్యాలెన్స్. ఇంకా నెట్ ఎక్కడ చూసుకుంటాం మనం అసలు? అప్పుడు నెట్ బ్యాలెన్స్ ఎక్కడున్నాయి అసలుకి మనకి? ఓన్లీ మనకి కాల్సే కదా, నైట్ కాల్స్ వస్తాయి, నైట్ రీఛార్జ్ ఉండిద్ది, డే రీఛార్జ్ ఉంది. ఇక మాది ఐడియా కాబట్టి వచ్చి గీకి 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 ఎంటర్ చేసుకోవటమేనండి. ఇప్పుడు మనకి నెట్ వచ్చేసి, మనకి జియో వచ్చిన కాడ నుంచి నెట్ ఫెసిలిటీస్ వచ్చి ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. ఎందుకు నేను ఏం చెప్పాలి అనేసి అనుకుంటున్నానండి. సో ఇంకప్పుడు మనము అంటే అంతకుముందు నేను జాబ్ చేసేదాన్ని కాదు, మొన్న మొన్ననే జాబ్ చేసాము, ఇప్పుడు ప్రస్తుతానికైతే చేయట్లేదులేండి. అప్పుడు ఇంకా ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా ఇప్పుడు. ఎందుకంటే మనకి యూట్యూబ్లో చాలామంది కూడా లేడీసే ఉంటారండి. ఏది ఏమైనా కానీ మనము కూడా ఏది తక్కువ కాదని చాలామంది కూడా నిరూపిస్తున్నారు కూడా.
సరే మనం కూడా యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేద్దాము అనేసి, ఎందుకంటే ఏదైనా కానీ మనం మనీ కోసమే చేస్తాం కదండి. ఇప్పుడు మనీ ఉన్న వాళ్ళు చేయకపోవచ్చు, కానీ మరి మనీ మనలాంటి వాళ్ళు మరి ఏదైనా కానీ మనీ కావాలని, మనీ మనకు అవసరమనే చేస్తారు. సో ఆ విధంగానే మనకి యూట్యూబ్లో వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత 2020 నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ రూల్స్ ఎలా ఉంటాయి, ఏదో స్టార్ట్ చేసామా చూసుకున్నామా స్టార్ట్ చేసామా అనేసి అయిపోయింది తప్ప దాని గైడ్ లైన్స్ ఏంటి, యూట్యూబ్కు అసలుకి ఏంటి అనేది బేసిక్ నాలెడ్జ్ లేకుండా ఏదో వీడియోస్ చేసుకుంటూ వ్యూస్ వస్తున్నాయి కదా, ఏదన్నా సాంగ్ వేస్తే అబ్బా వ్యూస్ వస్తున్నాయి కదా వ్యూస్ వస్తున్నాయి కదా అనేసి ఎగురుకుంటా అన్ని పాటలు పెట్టుకునేవాళ్ళమే. సో మనకి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కంటిన్యూగా వీడియోస్ చేయాలి, మధ్యలో ఆపకూడదు. ఇవన్నీ మనకేం తెలియదు అనమాట. ఈరోజు వీడియో పెట్టేవాళ్ళమే, మళ్ళీ దాన్ని చూసుకునేసరికి 10 రోజులు అయిపోయేది. అలా నెలలో రోజులు రోజులు చూసుకున్నానండి నేనైతే. మొత్తానికి 2 years అయిపోయింది మనకి. 2 yearsలో ఎన్ని వీడియోస్, కొన్ని వీడియోస్ ఏంటంటే ఒక రోజు వీడియో వేస్తే మళ్ళీ 15 రోజులు గ్యాప్, ఒక్కోసారి నెలల గ్యాప్ ఉండేది. తర్వాత ఏంటి అసలుకి యూట్యూబ్లో మనం చూస్తూ ఉంటాం కదా, ఆ యూట్యూబ్ నుంచి మనీ వచ్చింది మనీ వచ్చింది అనేసి అని అందరూ అంటా ఉన్నప్పుడు చూస్తూ ఉంటాం కదా, అరే మరి మనకెందుకు రావట్లేదా అనేసి ఒక అప్పుడు అవగాహన వచ్చిందండి. ఏంటి అవగాహన అనేది, ఎవరైనా కొత్త యూట్యూబర్స్ ఉంటే ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. సో ఒక్కసారి మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అలా 10 రోజులకు ఒక వీడియో, నెల రోజులకు ఒక వీడియో, 2 నెలలకు ఒక వీడియో అలా కాదండి, డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. నేను అది తెలుసుకోలేకపోయాను. ప్రతిరోజు మనకి షార్ట్ వీడియో ఎక్కువ, ఎందుకంటే మనకి యూట్యూబ్ గైడ్ లైన్స్ ఉంటాయి కదా, ఏంటంటే యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా 1000 సబ్స్క్రైబర్స్, అలానే 4000 అవర్స్ వాచ్ టైం అయితే కంప్లీట్ అవ్వాలి. అది మనం 1 ఇయర్లో కంప్లీట్ చేయాలి. సో సబ్స్క్రైబర్స్ ఎక్కడ పోరండి, వాచ్ అవర్స్ మాత్రం పోయిద్ది. ఎందుకంటే పాత ఛానల్లో నాది 1 ఇయర్ అయిపోయిన తర్వాత అన్నీ తగ్గిపోతున్నాయి, నాకు అవర్స్ తగ్గిపోతున్నాయి. ఇదేంటి నాకు ఇన్ని అవర్స్ ఉన్నాయి కదా ఎందుకు తగ్గిపోయినాయి. అది కాకుండా మనకి వైటీ స్టూడియోలో షార్ట్ వీడియో టైము, అలానే మనకి ఫుల్ వీడియో టైం రెండు ఒకటి, అంటే 4.5K అట్లా వేస్తే అరే అయిపోయింది కదా మోనిటైజేషన్ అనుకుంటా. కాదండి, అట్లా కాదు. ఓన్లీ ఇక్కడ ఓన్లీ మనకి వీడియోస్ వచ్చే అవర్స్ మాత్రమే కౌంటింగ్ ఉంటుంది, షార్ట్కి వచ్చే అవర్స్ మాత్రం కౌంటింగ్ ఉండదండి. అది నేను చాలా రోజులు తెలుసుకున్నాను. ఎలా అంటే మనకి ఇది ఉండేది కాల్ మీ యాప్లో అందరికీ ఫోన్ చేసి అటు చేసి ఇటు చేసి మొత్తానికైతే నేను కనుక్కున్నది ఏంటంటే మనకి ఏదైతే మనకి సింబల్ ఉంటుంది కదండి, మనకి వైటీ స్టూడియోలో కింద ఎర్రన్ అని సింబల్ ఉంటుంది కదా, ఎర్రల్లో చూపించిద్దండి మనకి అసలైన వాచ్ టైము. ఎందుకంటే నార్మల్గా మనకి వైటీ స్టూడియోలో చూపించిన దానికి అలానే ఎర్రన్లో చూపించిన దానికి చాలా డిఫరెంట్ ఉండిద్ది. మనకి వైటీ స్టూడియోలో మామూలుగా 2.5K అంటే మనం ఏమనుకుంటాం, అరే 2.5K hours వచ్చేసింది కదా, ఇంకా మనకి ఇంకొక 1500 అయితే అయిపోయింది కదా అనుకుంటా. కాదండి, మనకి ఇక్కడ ఎర్రన్లో చూస్తే ఎంత వచ్చింది, 600 700 గంటలే వచ్చింది. సో ఇది మెయిన్ అనమాట. అది నాకు ముందు తెలియలేదండి, తెలియక నేను చాలా మిస్టేక్స్ చేశాను. తర్వాత నేను వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి కాల్ మీ యాప్లో ఫోన్ చేసి తీరా ఏంటంటే నేను తెలుసుకున్నది ఏంటంటే అప్పుడు నాకు ఈ వీడియోస్ చూసుకొని తెలుసుకో మనకి, ఎందుకంటే యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ప్రతి వీడియో కూడా వచ్చిద్దని నాకు అప్పుడు కూడా నాలెడ్జ్ లేదండి. మొత్తానికి నేను వాళ్ళకి కాల్ చేసి మధు రాక్స్ వీళ్ళకి కాల్ చేస్తే లేదండి ఎర్రలో ఉన్నదే మీరు కౌంటింగ్ చేసుకోవాలన్నప్పుడు, సో కంపల్సరీగా ఇంకా నేను అప్పుడు ఫిక్స్ అయిపోయి రోజుకు ఒక 3 వీడియోస్ 4 వీడియోస్ అలా పెట్టి ఒక 6 మంత్స్లో ఎట్లయితేనేమో, ఎందుకంటే నాది వాచ్ అవర్స్ తగ్గిపోయిందండి. నాకు 1 ఇయర్ వచ్చేసరికి 3000 అవర్స్ ఉండేది, 1 ఇయర్ అయిపోయింది టక్కునే 600కి 500. ఏంటి ఇది ఎందుకు తగ్గిపోతుందో వాచ్ అవర్స్ అంటే, ఆ వీడియోస్ ఆల్రెడీ 1 ఇయర్ అయినప్పుడు ఆ వీడియోకున్న వాచ్ అవర్స్ ఆటోమేటిక్గా తగ్గిపోయిద్ది. ఇప్పుడు సపోజు కొత్త వరకు అండి ఇది, ఇప్పుడు నేను <coughs> లాస్ట్ జనవరిలో ఒక వీడియోని అప్లోడ్ చేశాను. ఆ వీడియోకి వచ్చేసి నాకు 1K watch hours వచ్చింది. తిరిగి జనవరి కల్లా మనం 4000 అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే ఆ 1K hours ఉంది కదా అది పోయిద్దండి. సారీ, అంటే ఇక నేను చెప్పేది ఏంటంటే 1 ఇయర్ లోపే మనకి వాచ్ అవర్స్ అనేది కరెక్ట్గా ఉండిద్ది. 1 ఇయర్కి దాటితే ఏదైతే వీడియోస్ ఉన్నాయో పాత వీడియోస్ అవి 1 ఇయర్ అయిపోతే ఆటోమేటిక్గా వాటి వాచ్ అవర్స్ తగ్గిపోద్ది, వ్యూస్ తగ్గవండి, వాచ్ అవర్స్ తగ్గిపోద్ది. ఇంకోటి నేను మోనిటైజేషన్ అయిన తర్వాత కూడా తెలుసుకున్న నీతి ఏంటంటే ఇక్కడ మనకి వ్యూస్ని బట్టి డబ్బులు రావండి, దానికి వచ్చే యాడ్స్ని బట్టి డబ్బులు వస్తాయి. అది కూడా తెలుసుకున్నానండి నేను. ఎందుకంటే ఓ 500 వ్యూస్ అనగానే ఒక్కొక్క వ్యూస్కి కౌంటింగ్ చేస్తాం లేదండి, దానికి వచ్చే యాడ్స్ వలన వచ్చే రెవెన్యూ మనకి యాడ్ అవుతుంది. అంటే మినిమం ఏంటంటే మనము ఒక 1000 2000 1000 అంటే మనకు ఒక డాలర్ వచ్చిద్దండి. డాలర్ అంటే ఎంత, మేబీ 82 రూపీస్ 74 రూపీస్, నాకు తెలియదు కదా, నాకు ఇంకా రాలేదు కదా అదన్నమాట. ఒక $1 అంటే మనకు చాలా వీడియోస్ ఉన్నాయి, 74 84 నాకు గుర్తు రావట్లేదండి, అది యాడ్ అయిద్ది. అంటే మనం 1000 వ్యూస్ సంపాదించుకుంటే మనకు అంత రెవెన్యూ వచ్చింది, 80 రూపాయలు వచ్చింది. 80 రూపాయలు 30 రూపీస్ యూట్యూబ్ వాడు తీసుకుంటాడు, మిగతాది మనకు వచ్చిద్ది అనమాట. అలా యూట్యూబ్ ఉందని నాకు ఇప్పుడే తెలిసిందండి. సో నేను పాత ఛానల్లో కంప్లీట్ చేసుకున్నాను, 4000 అవర్స్ వాచ్ టైం అయింది. సో మోనిటైజేషన్ అప్లై చేశాను. తీరా చూసేసరికి రీయూజ్ కంటెంట్ అని వచ్చిందండి నాకు. రీయూజ్ కంటెంట్ అని ఏంటి, నేను చక్కగా సినిమా పాటలు యాడ్ చేసేసుకునేదాన్నండి.
ఒక ఫోటో పెట్టి సినిమాలు. సో అసలు మ్యూజిక్ అనేది యాడ్ చేయకూడదు, దానికి కూడా ఒక పాలసీ ఉంటుందని నేను తెలుసుకున్నానండి. నాకు రీయూజ్ కంటెంట్ అని వచ్చి 2 టైమ్స్ అప్లై చేసినా కానీ మళ్ళీ రీయూజ్ రీయూజ్ అని వచ్చేసింది. మొత్తానికి డిలీట్ చేసి మళ్ళీ ఫ్రెష్ చేసి డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తే కరెక్ట్గా ఇంకో 10 డేస్ 12 డేస్ ఉన్నానంగా నాకు వాచ్ అవర్స్ అయిపోయిందండి. అంటే సబ్స్క్రైబర్స్ ఎప్పుడో అయిపోయారు. సో మొత్తానికి అప్లై చేసుకుంటే నాకు యూట్యూబ్లో ఇంకా ఏమి రాలేదండి యూట్యూబ్ గైడ్లైన్స్. ఎందుకంటే నేను ఏమి వేయలేదు, ఆల్రెడీ ఒక ఛానల్ పోయింది కదా నాది. నేను ఛానల్ పోయినప్పుడు అసలు ఇంకా వేరేది సినిమా పాటలు కానీ వేరే వాళ్ళ కంటెంట్ కానీ, అంటే వేరే వాళ్ళ కంటెంట్ పెట్టలేదండి నేను, కాకపోతే మ్యూజిక్లు పెట్టాను. మా టీవీలో వచ్చే సీరియల్లో వస్తే ప్రోమోలు వస్తాయి కదండి, ఆ ప్రోమోలు పెట్టేదాన్ని. సో అందువలన సక్సెస్ అవ్వలేదు, ఇంకా అంత చిరాకు ఎందుకులే అనేసి తీసేసానండి. సో మళ్ళీ యూట్యూబ్ నాకు సక్సెస్ అయింది. సో మళ్ళీ అప్లై చేశాను, ఇంకో 1 ఇయర్ అనగానే అప్లై అయిపోయింది. సో ఫైనల్గా మనకి యూట్యూబ్ మోనిటైజేషన్ 3 స్టెప్స్ ఏదైతే ఉంటాయో దాన్ని నేను కంప్లీట్ చేసుకున్నాను. థర్డ్ స్టెప్కి లాస్ట్ ఇయర్ ఆగిపోయిందండి, ఈసారి కూడా థర్డ్ స్టెప్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మళ్ళీ నాకు అడ్రస్ వెరిఫికేషన్, నేను ఆల్రెడీ అడ్రస్ వెరిఫికేషన్ ఇచ్చేసాను. ఆల్రెడీ ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అడిగారు, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. నేను పాత వీడియోలో నన్ను ఎవరో ఇద్దరు ముగ్గురు ఒకరు అడిగారండి, మీరు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ క్లియర్గా చెప్పండి అని. నాకు తెలియదండి, ఎందుకంటే నేను పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, టెక్ ఛానల్స్ ఉంటాయి కదండి, అవి చూసే నేను చేసుకున్నాను అనమాట. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ అనేది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాల్సింది, ఇక్కడ ప్రతిదీ కూడా మనకి మెయిల్ వచ్చిద్దండి. మెయిల్ ఎలా వచ్చిద్దంటే, మీరు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ని అప్లై చేసుకోండి, మీరు ఏంటంటే మోనిటైజేషన్ అప్లై చేసుకోండి, మీది సక్సెస్ అయింది, మీ అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోండి అని ప్రతిదీ కూడా మనకి మెయిల్ వచ్చిద్దండి. మెయిల్లోనే క్లిక్ చేయండి అని వచ్చింది. మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి దాంట్లోకి వెళ్ళిపోతామండి. వెళ్ళిపోయినప్పుడు అవన్నీ అడిగిద్ది అనమాట. ఇప్పుడు మనకు ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనుకోండి, అది మనం క్లియర్గా చూడాలి, ఎందుకంటే 30% ట్యాక్స్ ఉంటుంది, 15% ట్యాక్స్ ఉంటుందండి. అది మనం ఖచ్చితంగా చూడాలి. అలా నేను వేరే వాళ్ళ వీడియోస్ చూసి ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ అయిపోయింది, ఐడి వెరిఫికేషన్ సక్సెస్ అయిపోయింది, అడ్రస్ వెరిఫికేషన్ సక్సెస్ అయిపోయింది. మొత్తానికి మెయిల్ పంపించారండి. సో గూగుల్ పిన్కి ఐడి వెరిఫికేషన్, ఐడి కూడా వెరిఫికేషన్ అయిపోయిందండి నాది. సో సక్సెస్ఫుల్గా అయితే నేను కంప్లీట్ చేసుకొని గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే నేను పిన్ అయితే వచ్చిందండి. సో ఈ పిన్ కోసం చాలామంది కష్టపడతారండి, ఎందుకంటే ఈ పిన్ వస్తే ఇంకంత అయిపోయింది అనుకుంటారు, కానీ డాలర్స్ రావాలండి.
అంటే యూట్యూబ్ రూల్స్ ప్రకారం అంతా అయిపోయింది. మనము డాలర్స్ని సంపాదించుకోవాలి కదా, అంటే మన వ్యూస్ని సంపాదించుకోవాలి. మనకి నాకు వచ్చేసి 300 వ్యూస్, 40 50 ఉంటే మనకి రెవెన్యూ రాదండి. అది 5 నెలలైనా 3 నెలలైనా 10 నెలలైనా అక్కడ మనకి $100 వస్తేనే మనకి మన అకౌంట్లో శాలరీ పడుతుంది. నా ఇంకా సక్సెస్ అవ్వలేదండి. సో అందుకు నాకు బాధగా ఉంది. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ పాత ఛానల్లో నేను సక్సెస్ఫుల్ అవ్వలేదు, కానీ ఈ ఛానల్ సక్సెస్ఫుల్ అవ్వలేదు అయ్యాను. బట్ గూగుల్ నుంచి అయితే పిన్ సంపాదించుకున్నా కానీ ఇంకా మనీ సంపాదించుకోలేదు. ఇంకా నా ఛానల్ కూడా ఇంకా సక్సెస్ అవ్వలేదండి. సక్సెస్ అంటే ఏంటండి, అట్లీస్ట్ 10K అన్న 12K అంటే మనలాంటి మిడిల్ వాళ్ళ కోసం, మనమేం పెద్ద సెలబ్రిటీస్ కదా, నార్మల్ పీపుల్మే. మనం నార్మల్ అయినప్పుడు ఇంకా నేను ఫేస్ కూడా రివీల్ చేయలేదు, అయినప్పటికీ నాకు వ్యూస్ వస్తున్నాయి. వ్యూస్ అంటే ఇంక మరి ఇప్పుడు మనం ఏదైనా మన టాలెంట్ నిరూపించుకోవాలి కదా. ఏదైనా టాలెంట్ ఉండి కామెడీ కానీ అవన్నీ చేస్తే వ్యూస్ బాగానే వస్తాయి. సో మనకు వచ్చిందే మనం చెప్తాం కానీ మనం వేరే వాళ్ళకి కాపీ కొట్టకూడదండి అసలు. సో నాకు వచ్చిందే నేను చెప్తున్నానండి. సో చూద్దాం, ఇంకా వీడియోస్ చేస్తాను నేను. సో ఇంకా నేను మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి కూడా నేనైతే ప్రయత్నం చేస్తాను. సో ఒక పక్క నాకు గూగుల్ నుండి పిన్ వచ్చిందని హ్యాపీగా ఉన్నా కానీ ఇంకా నా ఛానల్కి వ్యూస్ రావట్లేదు. అయ్యో నేను ఎప్పుడు పేమెంట్ తీసుకుంటానని చాలా చాలా వెయిట్ చేస్తున్నానండి. సో ప్లీజ్ అండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు నన్ను ఎవరైతే సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. నేను ఎంతవరకు వచ్చానంటే ఖచ్చితంగా కూడా మన సబ్స్క్రైబర్సేనండి. సో చూద్దామండి, ఇంకా నేను వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎలా మంచి వీడియోస్ చేయాలో మీకైతే తెలిస్తే కామెంట్స్లో తెలపండి. మన ఛానల్ మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.